Hi hello everyone, welcome back our channel. నేను మీ కిషోర్ సత్య. సో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. అలాగే ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే అగ్రోమెక్ ఇండస్ట్రీ దగ్గర అయితే ఉన్నానన్నమాట. ఇక్కడ కిచెన్ వేర్కి సంబంధించి చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని కూడా మంచిగా ఆదరించండి. అలాగే ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇప్పుడైతే గ్రౌండ్ ఫ్లోర్ సెక్షన్లో ఉన్నానన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్ సెక్షన్లో మనకి సర్వింగ్ బౌల్స్ అయితే నేను చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి మనకి five hundred, six hundred, eight hundred అలా అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉందన్నమాట. అంటే మనకి సైజుని బట్టి ప్రైస్ అయితే మారుతుందండి. ఇప్పుడు నేను చూపించేది ట్వెల్వ్ ఫిఫ్టీ ప్రైస్ ఉందండి. ఇప్పుడు నేను చూపించేది కూడా థర్టీన్ హండ్రెడ్ అలా ఉందన్నమాట దీని ప్రైస్ అయితే. సో ఫ్రెండ్స్, మనకైతే ఆఫర్లు అయితే నడుస్తున్నాయన్నమాట అగ్రోమిక్లో అయితే. అలాగే ఇంకా ముందుకెళ్ళి నేను కొన్ని చూపిస్తాను చూడండి. అర కేజీ నుండి అర కేజీ నుండి కేజీ నుండి టూ కేజీస్, త్రీ కేజీస్ అలాగా మనకి ఫైవ్ కేజీస్ వరకు అయితే సర్వింగ్ బౌల్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటిని ఆ రోజు ఇప్పుడున్న ఇప్పుడైతే మనకి fifty percent sixty sixty percent అయితే ఆఫర్లు అయితే నడుస్తున్నాయన్నమాట. మీరైతే మనకి గిఫ్ట్ ఐటమ్స్ కావాలనుకున్నా, అలాగే మనకి కాపురానికి పెట్టాలి అని అనుకునే వాళ్ళకైనా సరే, అలాగే బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్ చూడండి, గిఫ్ట్ ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు నేను చూపించే అన్ని సర్వింగ్ బౌల్స్ అండి. మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి కానీ, అలా మనం ఏదైనా వేసుకున్నా కూడా చాలా వేడిగా ఉంటాయన్నమాట. ఇవన్నీ హాట్ బాక్సులు అనమాట ఇవన్నీ. సరే, ఇంకా విషయం ఏంటంటే ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అయితే నడుస్తుంది అనమాట. మీరైతే లేట్ చేయకుండా వెళ్ళండి. నేను ప్రైజెస్తో సహా నేనైతే మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను చూపించే బౌలు చాలా బాగా నచ్చింది. అది టూ ఇన్ వన్గా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే డైనింగ్ టేబుల్ మీద ఆ పెద్దది అందులోనేమో కర్రీ వేసుకోవచ్చు, ఇదేమో మనం ఏదైనా రైస్ కానీ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దాని ప్రైస్ కూడా నేను చూపిస్తున్నాను చూడండి. అలాగే ఫ్రెండ్స్, మనకి ఆగ్రోమిక్ ఇండస్ట్రీ అనేది ఎగ్జాక్ట్గా మనకి సనత్ నగర్లోనే ఉంటుందన్నమాట. ఇందులో వచ్చేసి ఐదు యూనిట్లు అయితే ఉంటాయన్నమాట. వీళ్ళ దగ్గర బ్రాస్ అండ్ జర్మన్ సిల్వర్, అలాగే స్టీల్ ఐటమ్, అల్యూమినియం ఐటమ్, అలాగే కోకరీస్, అలాగే ఈ వీళ్ళ దగ్గర ప్రొడక్ట్స్ అయితే నలభై వేల ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. More than two hundred brands అయితే వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయన్నమాట. కళ్ళు చెదిరిపోయే కలెక్షన్ అయితే ఉందండి. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే న్యూ మోడల్లో స్టోరేజ్ బాక్సెస్ అనమాట. మనం పంచదార కానీ ఏదైనా what ever ఏదైనా మనం అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు న్యూ కలెక్షన్ అనమాట. అదైతే ప్రైజెస్ కూడా నేను చూపిస్తున్నాను చూడండి. అంటే మనకి లోపల ఏది వేసుకున్నా మనకి ట్రాన్స్పరెంట్గా కనపడేలా విధంగా ఉండేవి ఉన్నాయి. అలాగే వేరే మోడల్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ మనకి స్టోరేజ్ బాక్సెస్ అనమాట. అలాగే స్టో గాజువి ఉన్నాయి, అలాగే స్టీల్వి ఉన్నాయి అనమాట. చూడండి, స్టీల్ బాక్సెస్ అయితే అసలు వీళ్ళ దగ్గర నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చింది ఏంటంటే క్వాలిటీ అండి. క్వాలిటీయే కాకుండా గిఫ్ట్ ఐటమ్స్ అయితే మామూలుగా లేవండి. అసలు ఒక ఫ్యామిలీకి పెట్టడానికి ఏమేం కావాలి, అలాగే మనం బిజినెస్ చేయాలి, ఫుడ్ బిజినెస్ చేయాలి అని అనుకున్నాం అనుకోండి, అన్నీ ఒకే దగ్గర మనకైతే ఉంటాయి. మనము ఏది కావాలి అని మనమైతే చూస్ చేసుకోవచ్చు అనమాట. మనం టైం తీసుకొని ఫ్యామిలీతో వెళ్ళి స్పెండ్ చేసి చక్కగా అక్కడైతే కూర్చోవడానికి కానీ అన్నీ బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే టీ టీ పొడి కానీ షుగర్ కానీ ఏమన్నా వేసుకునే స్టోరేజ్ బౌల్స్ అయితే నేను చూపించానండి. ఇంకా చూపిస్తాను, ముందుకెళ్తున్నాను చూడండి. ఫోర్త్ ఫ్లోర్ సెక్షన్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఫోర్త్ ఫ్లోర్ సెక్షన్లో అయితే ఉన్నానన్నమాట. ఇక్కడ ఈ ఫోర్త్ ఫ్లోర్ సెక్షన్లో ఏమేమి ఉంటాయి అవన్నీ అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంటి అవసరాలకి కావలసిన వస్తువులు, అలాగే వ్యాపార అవసరాలకు ఉపయోగపడే స్టీల్ సామాగ్రి మనకైతే ఆగ్రోమిక్లు అయితే ఉంటాయండి. అలాగే అన్నీ మనం ఒకే చోట షాపింగ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అలాగే మిక్సీలు, కుక్కర్లు, ఫ్రిడ్జ్లు, అలాగే స్టవ్వులు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అండి. అసలు మనకి ఆగ్రోమిక్లో దొరకందంటూ ఏది ఉండదన్నమాట. కిచెన్ వేర్కి సంబంధించి కానీ మనకి, అలాగే హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, అలాగే హోమ్ డెకోర్ చేసే వాళ్ళకి కానీ, అసలు ప్రతిదీ అండి బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. అలాగే కిచెన్ వేర్కి సంబంధించిన కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనమాట. ఫ్యామిలీని పెట్టాలి అని అనుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. అలాగే బిజినెస్, ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. నేనైతే చూపిస్తున్నాను చూడండి. మనకన్నీ ఒకే దగ్గర ఒకే ప్లేస్లో ఆగ్రోమిక్లో అన్ని క్వాలిటీ వైజ్గా కూడా మనకైతే చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారండి. ఇండక్షన్ స్టవ్లు ఉన్నాయి, అలాగే ప్రెస్టేజ్ ఉంది, అలాగే మనకి బ్రాండెడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. వీళ్ళ దగ్గర ఇప్పుడైతే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అయితే నడుస్తుందండి. ఫ్రిడ్జ్ల పైన కానీ మిక్సీల పైన కానీ అన్నిటి మీద మనకైతే fifty percent, twenty percent, fifty two percent ఇలాగా ఫార్టీ పర్సెంట్ ఇలా అయితే ఆఫర్లు అయితే నడుస్తున్నాయన్నమాట. మీరైతే లేట్ చేయకుండా ఆగ్రోమిక్ ఇండస్ట్రీ దగ్గరికి అయితే వెళ్ళండి. అలాగే గ్రైండర్లు కానీ చిన్న చిన్న సైజు ఉన్నాయి, కేజీ నుండి ఉన్నాయి, అర కేజీ నుండి కూడా ఉన్నాయన్నమాట. మిక్సీలు అయితే ఇంకా బ్రాండెడ్ మిక్సీలే ఉన్నాయన్నమాట. చాలా మంచి బ్రాండెడే ఉన్నాయన్నమాట. బ్రోచ్ కానీ అన్ని కంపెనీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అలాగే వీళ్ళ దగ్గర ఏసీలు ఉన్నాయి, అలాగే గ్రైండర్లు ఉన్నాయి, అలాగే ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంక వీళ్ళ దగ్గర స్టవ్లు కూడా ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకు కూడా వీళ్ళ దగ్గర మనం ఒకే దగ్గర తీసుకోవచ్చు అనమాట. ఏమి కావాలన్నా వీళ్ళ దగ్గర రైస్ కుక్కర్లు కానీ కేజీ దగ్గర నుండి ఉన్నాయి, అర కేజీ దగ్గర నుండి కూడా ఉన్నాయన్నమాట. వీళ్ళ దగ్గర అయితే ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నారు. అలాగే క్వాలిటీ వైజ్గా కూడా ఎక్సలెంట్గా ఉందండి.
ఫ్రెండ్స్, ఆగ్రోమిక్ అంటే అసలు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అనమాట, అంత ఫేమస్ అనమాట ఆగ్రోమిక్. ఇప్పుడు మనకి వస్తున్న బ్రాండెడ్ ఐటమ్స్ మీద కూడా మంచి ఆఫర్లు అయితే ఉన్నాయండి. అలాగే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అయితే నడుస్తుందన్నమాట బ్రాండెడ్ ఐటమ్ మీద. అలాగే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కూడా నడుస్తుంది. అల్యూమినియం అల్యూమినియం మీద, బ్రాస్ మీద అన్నీ మనకైతే ఆఫర్లు అయితే నడుస్తున్నాయన్నమాట. అలాగే ఫ్రెండ్స్, అసలు ఆగ్రోమిక్లో ఎప్పుడు పండగ వాతావరణం అయితే నెలకొని ఉంటుందన్నమాట. అలాగే ఫెస్ట్ ఏ ఫెస్టివల్కైనా బెస్ట్ బెస్ట్ ఆఫర్లు అయితే ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. క్వాలిటీ వైజ్గా కూడా అలాగే ఉంటుందండి. The best quality అయితే ఇస్తారండి. ఆగ్రో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఆగ్రోమిక్ అంటేనే అసలు తెలియకుండా ఎవ్వరూ ఉండరండి, అందరికీ తెలిసే ఉంటుంది. సో అంత ఫేమస్ అనమాట ఆగ్రోమిక్. ఇప్పుడు చూడండి, ఇండక్షన్ స్టవ్లు కూడా చూడండి, మనకి చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు అయితే ఉన్నాయన్నమాట. ఇండక్షన్స్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి కూడా ఉన్నాయండి ఇండక్షన్ స్టవ్ స్టవ్లు అయితే. అలాగే మనకి ఏమి కావాలి, కిచెన్ వేర్కి సంబంధించిన ఏమి కావాలి, ప్రతి ఐటము మనకి ఆగ్రోమిక్లో అయితే చక్కగా మనం దగ్గరుండి చూసుకొని అది మనం ఎలా ఉంటుంది ఏంటి అని అయితే దగ్గరుండి చూసి మనం అయితే ప్రోడక్ట్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ వేరే ఊరు నుండి వచ్చి తీసుకోవాలి అని అనుకున్నా కూడా వీళ్ళైతే కొరియర్ కూడా చేస్తారండి. వాళ్ళైతే షిప్పింగ్ కూడా ఫ్రీ అనమాట. అలాగే ఫ్రెండ్స్, వీళ్ళ డీటెయిల్స్ అన్నీ నేను మెన్షన్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే వీళ్ళ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. అలాగే వీళ్ళ డీటెయిల్స్ అన్నీ నేను మెన్షన్ చేస్తాను, మీరు తప్పకుండా ఆగ్రోమిక్ వచ్చి విజిట్ చేయండి. అలాగే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయాలి, హాస్టల్ రన్ చేయాలి అని అనుకునే వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందన్నమాట. చూడండి, స్టవ్వులు కూడా చాలా క్వాలిటీ వైజ్గా ఉన్నాయండి. బ్రాండెడ్ బ్రాండెడ్ స్టవ్లే ఉన్నాయన్నమాట. అన్నీ మనకి టూ నుండి ఫోర్ వరకు ఉండేవి కూడా ఉన్నాయన్నమాట. టూ టూది కూడా ఉన్నాయండి. చూడండి, నేను టూది కూడా చూపించాను మీకు. అక్కడున్న వాళ్ళు కూడా ఎంప్లాయీస్ కూడా చాలా మంచిగా దగ్గరుండి వాటి ప్రైజ్ కానీ అలాగే వాటి గురించి మనకి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. చాలా బాగుంది. అలాగే స్టవ్వులు కూడా క్వాలిటీ వైజ్గా ఉన్నాయన్నమాట. మన దగ్గర ఉన్న పాత స్టీల్ కానీ బ్రాండెడ్ ఐటమ్స్ కూడా తీసుకుంటారండి. అల్యూమినియము, స్టీలు, బ్రాస్, కాపరు ఇలా ఏదైనా సరే ఆ రోజు రేటు ఉన్న దాన్ని బట్టి కేజీకి ఇంత అని చెప్పి అయితే వీళ్ళైతే తీసేసుకుంటారనమాట. హైదరాబాద్లో ఎక్కడా లేదండి మన పాత వస్తువులు తీ ఎక్స్చేంజ్ చేసుకునే ఆఫర్ అయితే మనకి ఆగ్రోమిక్లోనే ఉందన్నమాట. అలాగే వీళ్ళది ఆన్లైన్లో వీళ్ళ కాంటాక్ట్ ఆ డీటెయిల్స్ అన్నీ నేను చెప్తానండి. తప్పకుండా మీరైతే ఆగ్రోమిక్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడైతే ఆఫర్లు అయితే నడుస్తున్నాయన్నమాట. ఫ్రిడ్జ్ పైన, అలాగే కుక్కర్ల పైన, అలాగే మనకి మిక్సీల పైన, స్టవ్వుల పైన ఇప్పుడైతే ఆఫర్లు అయితే నడుస్తున్నాయన్నమాట. బ్రాండెడ్ ఐటమ్స్ మీద కూడా అయితే మనకైతే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ అయితే నడుస్తుందండి. అలాగే కుక్వేర్కి సంబంధించిన వాటిపైన మీద కూడా ఆఫర్లు అయితే నడుస్తున్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా ఆగ్రోమిక్ అయితే వెళ్ళండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను చాలా అంటే కొత్తగా చూసేవాళ్ళు అంటే ఇప్పటి వరకు చూడని వాళ్ళు ఉంటారు, చూ వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు ఎప్పుడూ ఉండాలని అని నేను కోరుకుంటున్నాను అనమాట. ఆగ్రోమిక్ అయితే ఆగ్రోమిక్ గురించి చెప్పాలంటే వాళ్ళ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. అలాగే హోల్సేల్లోనే ఇస్తారనమాట. అలాగే మనం బయట ఎక్కడైనా చూస్తున్న చూసామనుకోండి, ఇలాగ మనం చూస్ చేసి తీసుకోవడం అవ్వదనమాట. అదే ఆగ్రోమిక్లో అయితే మనం దగ్గరుండి ఏది కావాలి ఇది మనకి, అలాగే బార్బీక్యూన్ కూడా ఉంటాయన్నమాట. ఇవి మనకి రెస్టారెంట్లు పెట్టే వాళ్ళకైతే ఇదే ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. బార్బీ క్వీన్ తయారు చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకు కూడా మనకి వాళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. వాటిపైన కూడా మనకైతే ఆఫర్లు అయితే నడుస్తున్నాయండి. అలాగే ఐరన్ చేసుకోవడానికి కూడా ఇప్పుడు మనకు వస్తున్నాయి కదా, అవన్నీ కూడా మనకైతే ఆగ్రోమిక్లో ఫోర్త్ ఫ్లోర్ సెక్షన్లో అయితే ఉంటాయన్నమాట. వాటిపైన కూడా మనకైతే ఆఫర్లు అయితే ఉన్నాయండి. అలాగే ఫ్రెండ్స్, నాకు ఆగ్రోమిక్లో నేను నేను నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నాకు ఏదైనా మనం ఒక షాప్ దగ్గరికి వెళ్ళామనుకోండి, అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని అడగాలి. అదే మనం ఆగ్రోమిక్ వెళ్ళామనుకోండి, మనమే చూస్ చేసుకోవచ్చు అనమాట. అంటే వీళ్ళు హోల్సేల్ ప్రైస్తో ఇస్తున్నారు కాబట్టి మనకి ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది కాబట్టి మనమే దగ్గరుండి ఓహో మన మన హౌస్కి ఇది కావాలి, మన కిచెన్కి ఇది అవసరం అవుతుంది అని చెప్పేసి మనమే ఈజీగా చూజ్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే ఆగ్రోమిక్లో నాకైతే అయితే బాగా నచ్చిందండి. మనం దగ్గరుండి చూజ్ చేసుకొని మనమైతే ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, మనకి ఒకవేళ మనం వేరే ఊరు నుండి వచ్చి మనం షాపింగ్ చేయాలి అని అనుకున్నా మనం అవన్నీ మనం తీసుకెళ్ళనక్కర్లేదండి, వాళ్ళే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, నాకైతే అది కూడా నచ్చింది. ఫ్రిడ్జ్లు కూడా చాలా క్వాలిటీ వైజ్గానే ఉన్నాయన్నమాట. డబల్ డోర్ ఫ్రిడ్జ్లు ఉన్నాయి, అలాగే ఓవెన్స్ ఉన్నాయి. అలాగే మనం అన్నీ ఆల్మోస్ట్ మన ఫోర్త్ ఫ్లోర్ సెక్షన్లో అన్నీ ఆల్మోస్ట్ ఎలక్ట్రానిక్స్ సంబంధించినవే ఉన్నాయన్నమాట. అలాగే ఏసీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. ఫోర్త్ ఫ్లోర్ సెక్షన్లో అయితే మనం ఒక ఒకవేళ బిజినెస్కి కానీ, అలాగే కాపురానికి కానీ, గిఫ్ట్ ఐటమ్స్కి కానీ, అలాగే మనం మన కిచెన్ని మనం ఇంకా అందంగా డె డెకరేషన్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి కానీ, ఏదైనా మనం ఒకే షాప్లో మనం ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే ఆగ్రోమిక్లో అయితే ఐదు యూనిట్లు అయితే ఉన్నాయన్నమాట. నేనైతే ఫస్ట్ యూనిట్లో ఉన్నానండి, ఫోర్త్ ఫ్లోర్ సెక్షన్లో అయితే ఉన్నానన్నమాట. నాకైతే ఎన్నిసార్లు నేను ఆగ్రోమిక్కి వెళ్ళినా కూడా ఏదో కొత్త ప్రపంచంలోకి వెళ్ళానేమో అని అనిపిస్తుంది. నాకు అంత ఇష్టం అనమాట. మీరు ఒకసారి ఫ్యామిలీతో వెళ్ళి చూడండి, మీకు కూడా అలాగే అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మనకి టేబుల్ ఫ్యాన్స్ కూడా ఉంటాయన్నమాట.
టేబుల్ ఫ్యాన్లు ఉన్నాయి, స్టాండ్ ఫ్యాన్లు ఉన్నాయి, అన్నీ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, మనం ఈజీగా షాపింగ్ చేసుకొని చక్కగా కూల్గా ఇంటికైతే వెళ్ళిపోవచ్చు అనమాట. ఫ్యామిలీతో వెళ్తే ఒకే దగ్గర మనకన్నీ మనకి ఏది కావాలి అని అయితే అన్నీ మనకు ఒకే దగ్గర అయితే దొరుకుతాయండి. అలాగే హీటర్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా బ్రాండెడ్ హీటర్సే ఉన్నాయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా కొంచెం ముందుకు పోతే మనం కిచెన్ ఎలా డెకరేషన్ చేసుకోవాలి అని కూడా వీళ్ళ దగ్గర అయితే ఉందండి. అలాగే ఫ్రెండ్స్, నాకైతే ఆగ్రోమిక్ వీడియో అయితే చాలా ఎక్స్పీరియన్స్ అయితే చేశానన్నమాట. నాకైతే చాలా నచ్చింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి ఏమి కావాలి ఏమి వద్దు అని అయితే నేను ఇప్పుడు మళ్ళీ థర్డ్ ఫ్లోర్ సెక్షన్లో అయితే ఉన్నానన్నమాట. కొంచెం వీడియో నేను కొన్ని ఫస్ట్ పార్ట్ వన్లో పెట్టని వీడియోలు ఇందులో పెట్టాను చూడండి. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే ఐరన్ కళాయి అనమాట. ఇది చాలా బరువుగా కూడా ఉందండి. కాస్టర్ ఆయిల్ అంటారంట దీన్ని అయితే. చాలా బాగుంది. అసలు ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. వీటిపైన కూడా మనకైతే ఆఫర్లు అయితే ఉన్నాయండి. బెస్ట్ ఆఫర్లు అయితే నడుస్తున్నాయి అన్నమాట. ఇప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, సిక్స్టీ పర్సెంట్ ఉంది, ఫార్టీ పర్సెంట్ ఉంది, థర్టీ పర్సెంట్ ఉంది. అలా సిక్స్టీ పర్సెంట్ అయితే ఆఫర్లు అయితే నడుస్తున్నాయండి. ప్రతి దాని మీద ఆఫర్లు ఉన్నాయన్నమాట. నేను చూపించేది ప్రైస్ కాదండి, అసలు ప్రైస్ వేరే ఉంటుందన్నమాట. వాళ్ళు అవన్నీ ఆఫర్ల మీద ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను చూపించేది ఐరన్తో గుంత పొంగడాలన్నమాట. అది అది కూడా చాలా బరువు ఉందన్నమాట, వెయిట్ కూడా ఉంది. అదైతే మనం దే చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మన హెల్త్ బాగుండాలి అని అంటే మనం మంచి ప్రొడక్ట్స్ వాడితేనే మన హెల్త్ అయితే బాగుంటుందండి. ఆ బ్రదర్ చెప్తున్నాడు అనమాట, చాలా మంచి ప్రొడక్ట్ అని అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఒక సిస్టర్ మనకైతే కుక్కర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. అదేంటంటే ఆ కుక్కర్ని మనం జీరోలో పెడితే కొన్నిసార్లు మనం విజిల్స్ మర్చిపోతాం. అదేం చేస్తుందంటే మనం ఇన్ని విజిల్స్ అని మనం జీరో నుండి పెడితే అన్ని విజిల్స్ వచ్చి ఆగిపోద్ది అనమాట. మనం విజిల్స్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. దీని ప్రైస్ వచ్చేసి కేవలం రెండు వేలేనండి. మనకి కేజీ ఉంటుంది అనమాట. అదైతే కుక్కరు చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది కూడా అది. అదైతే నేను తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు ప్యాన్స్ చూపిస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, నాకు ఉన్నంత టైంలో నేను తీసిన వీడియో అయితే చూపించాను. సో ఫ్రెండ్స్, నాకైతే ఆగ్రోమిక్ అయితే చాలా బెస్ట్ అనే నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇవన్నీ మనకి చాలా బ్రాండెడ్ ఐటమ్స్, క్వాలిటీ వైజ్గా కూడా చాలా మంచి ఇస్తారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకే చోట మనం ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు. థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్, అన్నిటి మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అలా అయితే ఉన్నాయన్నమాట. ట్రైప్లే కుక్వేర్ అనమాట. ఇప్పుడు నేను చూపించేది రైస్ వండుకునే బౌల్ అనమాట. అదైతే మనకి అర కేజీ దగ్గర నుండి అయితే ఉన్నాయన్నమాట. మనం రైస్ అయినా వండుకోవచ్చు, అలాగే మనం కర్రీ అయినా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. నేను ప్రైస్ కూడా చూపిస్తున్నాను. అదైతే వచ్చేసి టూ థౌజండ్ అలా ఉందన్నమాట. అంటే ట్రైప్లే కుక్వేర్ అంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రైజెస్ కూడా చాలా హెవీగా ఉన్నాయన్నమాట. కానీ వీళ్ళ దగ్గర ఏంటంటే కొంచెం ప్రైజెస్ కొంచెం డిస్కౌంట్ బోను మనకైతే ఇస్తున్నారండి. అది నాకు నాకు తెలిసి మనకి డిస్కౌంట్ పోను అది నాకైతే పదిహేను వందలు పద్దెనిమిది వందలకి అయితే వచ్చేస్తుంది అనమాట. ట్రైప్లే కుక్వేర్ చాలా మంచి ఆఫర్లు అయితే నడుస్తున్నాయి. మీరైతే లేట్ చేయకుండా మనకి కిచెన్ వేర్కి సంబంధించినవి ఏమన్నా కొనుక్కోవాలి అని అనుకునే వాళ్ళు, అలాగే బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళు, హాస్టల్ పెట్టాలి అని అనుకునే వాళ్ళకి అగ్రోమిక్ అయితే the best అనే నేను చెప్తానండి. ఇప్పుడు నేను చూపించేది కూడా చాలా బాగుంది, వెయిట్ కూడా ఉందన్నమాట. మనమైతే ఈజీగా అందులో మనం ఏదైనా ప్రిపేర్ మనం వండుకున్నాం అనుకోండి, మన హెల్త్ ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు వచ్చే అలా దేని మీదైనా మనకైతే అంత ఇది రావట్లేదు. వీటిల్లో వండుకుంటే ఏంటంటే మన హోమ్లో ఒక్కటున్నా చాలండి, కర్రీ వండుకోవడానికి, రైస్ వండుకోవడానికి బ్రాండెడ్ది ఉంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు హెల్త్లు పాడవుతున్నాయి. మన హెల్త్లు బాగుండాలి అంటే మనం మంచి బ్రాండే వండుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఒక్కటున్నా చాలండి మనకి, అందులోనే మనం ఏదైనా చేసుకోవచ్చు. సో హెల్త్ బాగుండాలి అంటే మంచి బ్రాండ్లోనే మనం వండుకోవాలి. సో ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలి అని అనుకున్నా కూడా నాకైతే కామెంట్స్ చేయండి. మీ కామెంట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే మనం దోశలు వేసుకునేది చూపిస్తున్నానండి. అదైతే చాలా మోడల్ న్యూ మోడల్గా వచ్చిందనమాట. చాలా వెయిట్ ఉందన్నమాట, చాలా అంటే చాలా వెయిట్ ఉంది. అలాగే దోశలు ఈజీగా చాలా మంచిగా వస్తాయంట. అదైతే ప్రైజ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉందండి దాని ప్రైస్ అయితే. నా బ్రదర్ చేతిలో ఉన్నదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉందన్నమాట. అంటే సైజుని బట్టి ప్రైజ్ అయితే మారుతుందండి. ఇది మనం టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, బ్రదర్ అయితే అదే చెప్తున్నారు, మనమైతే టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు, ఇదైతే బెస్ట్ క్వాలిటీ అని అయితే నాకైతే చెప్తున్నారనమాట. సో ఫ్రెండ్స్, పార్ట్ వన్ వీడియోని చాలా మంచిగా ఆదరించారు. అలాగే పార్ట్ టూ వీడియోని కూడా చాలా మంచిగా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కావాలి అని అనుకుంటే నాకైతే కామెంట్స్ చేయండి. ఇప్పుడు నేను చూపించేవి ఏంటంటే ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి రైస్ కుక్కర్లు అనమాట. అలాగే కేజీ లెక్క ఉన్నాయి, అర కేజీ నుండి కూడా ఉన్నాయన్నమాట. వీటిపైన కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఆఫ్ అయితే నడుస్తుందన్నమాట. మీరు లేట్ చేయకుండా ఆగ్రోమిక్లో అయితే వెళ్ళండి. ఆగ్రోమిక్లో అయితే మనకు నచ్చినట్టు మనకి ఏది కావాలో మనం ఈజీగా చూస్ చేసుకొని చక్కగా అయితే మనం పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించే బ్రాండెడ్ బ్రాండ్ ఐటమ్ ఏంటంటే ఇది మనం ఇండక్షన్ మీద కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ పెనం మీద కూడా, ఈ పెనం వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్కి అలా వస్తుందండి ఇప్పుడు ఆఫర్ల మీద. Thank you for watching. Please subscribe. Bye friend.